హాయ్ హలో అందరికీ నమస్కారం ముందుగా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మేము గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని అన్నగారి పాట అయితే పాడుతున్నాము మా అక్కకి పాటలు పాడడం అంటే చాలా ఇష్టం నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి అయితే పాటలు పాడాలనుకుంటున్నాము ఈ సందర్భంగా అయితే కుదిరింది ఏదైనా తప్పులుంటే క్షమించాలి పుణ్య భూమి నా దేశం నమో నమామి నా దేశం సదా స్మరామి నన్ను కన్న దేశం నమో అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి మహామధుల కన్న తల్లి నా దేశం మహాజ్వ చరిత కన్న భాగ్యోదయ దేశం పుణ్య భూమి దేశం నమో నమామి అన్య భూమి నా దేశం సదా స్మరామి నన్ను కన్న నా దేశం నమో నమామి దేశం సదా స్మరామి అధి గో ధ్వజమెత్తిన ప్రజాపతి మతోన్మాద శక్తులు సురకత్తులు జడిపిస్తే మానవతుల మాంగళ్యం వంట గలుపుతుంటే ఆ క్షుద్ర రాజకీయానికి నేత్రుడై లేచి మాతృభూమి నుదుటిపై నెత్తుటి తిలకం దిద్దిన మహావీరుడు సార్వభౌముడు అడుగో హరి భయంకరుడు కట్ట హరి భయంకరుడు కట్ట బ్రహ్మణ అది వీర పాండ్య వంశాంకుర సింహ గర్జన ఒరే ఎందుకు రకాలు రసిస్తూ నారు పోసావా నీరు పెట్టావా కోత కోసావా కుక్కలు కూర్చావా ఒరే తెల్ల కుక్క కష్టజీవుల ముష్టి మెతుకులు తినే బతికే నీకు కట్టాలరా అని పేల పేల సంఖ్యలు తెంచి స్వరాజ్య పోరాటమించి ఉరి కొయ్యల ఉగ్గు పాలు తాగాడు కన్న భూమి ఒడిలోనే ఉరిగాడు పుణ్య భూమి నా దేశం నమో నమామి ధన్య భూమి నా దేశం సదా స్మరామి నన్ను నా దేశం నమో నమామి ధన్య భూమి నా దేశం సదా స్మరామి నన్ను కన్న నా దేశం నమో నమామి అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి మహామహుల కన్న తల్లి నా లినాశం మహోజ్వలిత కన్న దేశం నా దేశం పుణ్య భూమి నా దేశం నమో నమామి ధన్య భూమి నా దేశం సదా స్మరామి అదిగో ఛత్రపతి ధ్వజమెత్తిన ప్రజాపతి మతోన్మాద శక్తులు సురకత్తులు జడిపిస్తే మానవతుల మాంగళ్యం మంట గలుపుతుంటే ఆ క్షుద్ర రాజకీయానికి రుద్ర నేత్రుడై లేచి మాతృభూమి నుదిటిపై నెత్తుటి తిలకం దిద్దిన మహావీరుడు సార్వభౌముడు అడుగో హరి భయంకరుడు కట్ట అడుగో హరి భయంకరుడు కట్ట బ్రహ్మణి సింహ గర్జన ఒరే ఎందుకు కట్టాలు రాసిస్తూ నారు పోసావా నీరు పెట్టావా కోత కోసావా కుప్పాలు ఒరే తెల్ల కుక్క కష్ట ముష్టి మెతుకులు తినే నీకు సిస్ కట్టాలిరా అని పిల పిల మంకెళ్ళు స్వరాజ్య పాలు తాగాడు జన్మభూమి ఒడిలోనే ఒరిగాడు పుణ్య భూమి నాదేశం నమో నమామి ధన్య భూమి నాదేశం సదా గదిగో అదిగదిగో ఆకాశం బల్లున తెల్లారి వస్తున్నాడదిగో మన అగ్గి అగ్గి పిడుగు అల్లూరి ఎవడు రానా భరత జాతిని కప్తమడిగిన తృచ్చుడు ఎవడు ఎవడా పొగరు పట్టిన తెల్ల దొరగాడెవ్వడు బతుకు తెరువుకు దేశమొచ్చి బానిసలుగా మమ్ము పన్నులడిగే కొమ్ములొచ్చిన దమ్ములెవడికి వచ్చరా బడుగు బగ్గుమంటే ఉడుకు నెత్తురు ఉప్పెనైతే ఆ నిప్పుల గండ్ర గొడ్డలి అన్నా మెంజర అల్లూరిని చుట్టూ ముట్టి మంది మార్గలం పరపి రంగులెక్కు పెట్టి వంద గుళ్ళు ఒక్కసారి వందే వందే మాతరం వందే మాతరం వందే మాతరం వందే మాతరం అన్నది ఆకాశం అజాజు హిందూ దళపతి నేతాజీ అఖండ భరత జాతి కన్న మరో శివాజీ సాయుధ సంగ్రామే న్యాయమనీ స్వతంత్ర భారత మన స్వర్గమని ప్రతి మనిషి ఒక చేయాలని హిందూ బౌద్ధ జై హిందని నడిపాడు గగన సిగలకెగను మరుగైపోయాడు జోహార్ జోహార్ సుభాష్ చంద్ర బోస్ జోహార్ జోహార్ సుభాష్ చంద్ర బోస్ గాంధీజీ కలలు కన్న స్వరాజ్యం సాధించే సమరంలో అమర జ్యోతులై వెలిగే ధ్రువ కన్నది ఈ దేశం కన్నది నా దేశం పుణ్యభూమి నా దేశం నమో నమామి ధన్య నా దేశం సదా స్మరామి నన్ను కన్న నా దేశం నమామి అన్న దేశం సదా స్మరామి ఏవైనా తప్పులుంటే క్షమించాలి బాయ్